గ్రంథాల్లో ఉన్న అక్షరాలు, మీ ఇంట్లో ఉన్న పుస్తకాలు, మీ అలమారిలో మీకోసం ఎదురు చూస్తున్న పుస్తకాలు కాదు. సమాజం అల్టిమేట్. ఆ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ పుస్తకాలు చదివినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తిరిగి ప్రజల దగ్గరికే వచ్చిండు, ప్రజల కోసమే పనిచేసిండు. అలాగే నారాయణ గురు గౌడు ప్రజల కోసమే పనిచేసిండు. మహాత్మా జ్యోతిరావు పూలే ముదిరాజు ప్రజల కోసమే పనిచేసిండు. బుద్ధుడు ప్రజల కోసమే పనిచేసిండు. కాబట్టి మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి అనగానే ఇదొక సందర్భంగా భావించాలి. ఇదొక జాతరగా, ఇదొక స్ఫూర్తి దినంగా, ఈ సందర్భంగా పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఎవరెవరు కులాంతర పెళ్లి చేసుకున్నారో వాళ్ళని ఇక్కడ పిలుచుకొని సన్మానించుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులను సన్మానించుకోవాలి. ఈ ఏడాదిలో ఎంతమంది ఉద్యోగాలు తెచ్చుకున్నారో వాళ్ళని సన్మానించుకోవాలి. ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు మీద ఇల్లు కట్టుకున్నారు, ఇక్కడ సన్మానం చేసుకోవాలా. ఎవరు ఇంటర్, డిగ్రీ, పీజీ, యూనివర్సిటీలో సీటు కొట్టారు, మంచి ర్యాంక్ తెచ్చుకున్నారో వాళ్ళని ఇక్కడ అభినందించుకొని సన్మానించుకోవాలి. తోచిన వాళ్ళు, మనసున్న వాళ్ళు 10,000 ఇచ్చారు, కోట్ల కోట్ల ఆస్తున్న వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చారు. వీడు 1000 ఇచ్చిండు, అబ్బా వాడు లేనోడు 10,000 ఇచ్చిండని కంపారిజన్ కాదు. అసలు ఇంకా దీన్ని ఎలా మార్చుకోవచ్చు, మెరుగుపరచుకోవచ్చు, అందరినీ కనెక్ట్ చేసుకోవచ్చు అనే దిశగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎస్, చాలా మంది ఎస్సీ కమ్యూనిటీ నుంచి బీసీలు బాబాసాహెబ్ని ఎత్తుకోవటం లేదు, ఓన్ చేసుకోవట్లేదు అని అంటున్నారు. మీరు ఎప్పుడన్నా బీసీలకు సంబంధించి బాబాసాహెబ్ చేసిన పని మీద ఎవరైనా వీడియో చేస్తేనో వ్యాసం రాస్తేనో ఎంతమంది బీసీలకు షేర్ చేసిండు? మీతో చదువుకున్న క్లాస్మేట్స్, ఉద్యోగం చేసే ఉద్యోగస్తులు, మీ చుట్టూ నివసించే నైబర్స్లో ఎంతమందికి ప్రశాంతంగా కూర్చోబెట్టి వాళ్ళ కోసం పనిచేసిన బీసీ గురించి, బీసీలలో ఉన్న సంఘ సంస్కరణ గురించి మనం చెప్పాలి కదా. కాబట్టి చెప్పడం అయితే లేదు, చర్చించడం అయితే లేదు. ఎవడొత్తలేడంటే ఎందుకు వస్తారు? నీ ఇంట్లో పెళ్లికి ఎవడొత్తలేడంటే ఎందుకు వత్తలేడు? నువ్వు వండి పడెత్తున్నావు అంటే ఎందుకు పడెత్తున్నావు? ఇక్కడ తిండి ఉన్నది, అక్కడ ఆకలి ఉన్నది, అక్కడ మనుషులు ఉన్నారు, వాళ్ళు తినడానికి ఇక్కడికి వత్తలేరు అంటే మార్గం లేదు అని అర్థం. అందుకే బుద్ధుడు మూడే చెప్పాడు: బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఈ మూడింటిని ఒక జ్ఞానం కావాలి, ఒక మార్గం కావాలి. దీనిని నడిపించడానికి ఆ జ్ఞానాన్ని ఈ మార్గంలో వెళ్ళడానికి ఒక సంఘం కావాలి అన్నాడు. ఈ మూడు విషయాలను మనం ఆచరణలో పెడితే చాలా మార్పు తీసుకొని రావచ్చు. ఈ మధ్య కొన్ని మారుమూల అడవి గ్రామాలకు వెళ్తున్నాము మేము. అది శ్రీకాకుళం పాడేరు ఏజెన్సీ నుంచి మొదలుకుంటే ఆ మన్యం పాలకొండ నుంచి అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, నర్సీపట్నం నుంచి ఇటు ఏటూరు నాగారం ఏజెన్సీ, ఇక్కడ ఉన్నటువంటి ఊట్నూరు దాకా, ఆదిలాబాదు, మెదక్, అన్ని అడవి గ్రామాలకు వెళ్తే వందల వేల ఎకరాల భూమి పోరాటం చేసిన వాళ్ళు పంచిచ్చిండ్రు.
పోరాటం చేసిన నక్సలైట్లు, ఎర్ర జెండా, నక్సలైట్ కాకుండా ఎర్ర జెండా పార్టీ వాళ్ళు వేలాది ఎకరాలు పంచారు. వివిధ పార్టీలు కూడా రకరకాల సందర్భాలు పంచారు. ఆ భూముల్లో ఇప్పుడు ఎవరికి ఉపయోగపడకుండా గుళ్ళు గోపురాలు కట్టేస్తారు. ఒక బండ కనిపిస్తే అందమైన శిల్పంతో ఒక ఫోటో దిగాలనిపిస్తుంది. లేదు, అక్కడ ఒక రంగుల బొమ్మేసి ఆడ జై శ్రీరామ్ అని రాస్తున్నారు. లేదా అందరికీ ప్రభు యేసు అని పెడుతున్నారు. ఒరే నాయన, యేసు యేసే కావచ్చు, అల్లా అల్లానే కావచ్చు, రాముడు కృష్ణుడు నిజమే కావచ్చు. కానీ ఇప్పుడు ప్రజలు ఉన్నది నిజం, ఆ ప్రజల్లో హెచ్చు తగ్గులు ఉన్నది నిజం, దోపిడీ ఉన్నది నిజం, పీడన ఉన్నది నిజం, ఆకలి చావు ఉన్నది నిజం, పరువు హత్యలు జరుగుతున్న నిజం. ఇప్పటికీ ఇష్టపడ్డ ఇద్దరు ఉద్యోగస్తులు కులం విడిచి పెళ్లి చేసుకోలేని దౌర్భాగ్య సమాజంలో ఉన్నాం. మీ దేవుళ్ళు ఏం పీకుతున్నారు, ఎక్కడ వండుకున్నారు? ఏ ఒక్క దేవుడన్నా ఎవరికన్నా కలలో వచ్చి, ఒరే మీ ఊళ్ళో వేరు వేరు కులాల వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, దైవ కార్యం రా, వాళ్ళ పెళ్లి దైవము సర్వంలో దేవుడే డిసైడ్ చేసిండు, అట్లా తలరాత రాసి పెట్టినారు అని వాళ్ళ మనని వాళ్ళని వదిలిపెట్టచ్చు కదా. మీ దేవుడే ఆ మాలోళ్ళ పిల్లగానికి, ఆ కమ్మ కాపోళ్ళ పిల్లగానికి, ఈ మాలోళ్ళ పిల్లకి దేవుడు లింకు రాసిండు అని అనుకోవచ్చు కదా దరిద్రులారా. లేకపోతే ఆ పద్మశాలి ఆడపడుచుకి, ఆ ఎరుకల అబ్బాయికి ఇద్దరికి పెళ్లి చేసుకోవాలని వాళ్ళకు తలకు దేవుడే రాసిండు అనుకోవచ్చు కదా ఎదవ. ఎందుకు మారుతిరావు ప్రణయ్ని మిర్యాలగూడలో నరికి చంపించిండు? ఆఖరికి వానికి వాడే హోటల్లో ఉరేసుకొని పిచ్చి సావు ఎందుకు చచ్చిండాడు? ఇవాళ నేను 223వ పెళ్లి చేసి వచ్చిన. వాళ్ళు ఒక అమ్మాయి చౌదరి అమ్మాయి, ఈ ప్రాంతం అమ్మాయి, ఖమ్మానికి చెందిన మాల అబ్బాయి. వాడికి 65,000 శాలరీ, అమ్మాయికి 55,000 శాలరీ. ఇద్దరు బీటెక్లు చేసిర్రు, హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నారు. ఒకళ్ళ మనసు ఒకరికి నచ్చింది, కలిసి బతుకుదాం అనుకున్నారు. 2-3 ఏళ్ల నుంచి దోస్తాన్ చేసిర్రు. వయసు 26 ఏళ్ళు అయింది, ఒకరు 27 ఏళ్ళు ఉన్నారు. ఇక పెళ్లి చేసుకుందామంటే అమ్మాయి తల్లిదండ్రులు ఇష్టంగా లేరు, అబ్బాయి తల్లిదండ్రులు ఇష్టంగా లేరు. వాళ్ళ దోస్తులని వీళ్ళ దోస్తులని అడిగితే ఎవడు వాళ్ళ వెంబడి రాలే. ఆఖరికి ఏదో యూట్యూబ్లో ఎక్కడో చూసిర్రు, చక్కగా మా ఇంటికి వచ్చారు. వారం రోజుల నుంచి మా ఇంట్లోనే పెట్టుకొని, ఈ డేటు మంచి డేటు, ఆదివారము అని ఈరోజు ఒక 1500 మంది నల్ల సొక్కాల ముందు, బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం ముందు వాళ్ళిద్దరికి దండలు మార్చి కలిసి బతకండి, మీరు, మిమ్మల్ని ఎవరు అడుగుకునేటోళ్ళు అని చెప్పినాం. కాబట్టి ఓ భక్తులారా, ఆయా మతాల చెప్పు చేతుల్లో బందీ అయిపోయిన మా అన్నదమ్ములారా, అమాయక ప్రజలారా, మనందరి బతుకులు ఇలా ఉండడానికి కారణము దోపిడీ పీడనతో పాటుగా భయము, భక్తి కూడా. వాటన్నిటిని బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పుస్తకంలో కుప్పలు కుప్పలుగా రాసి పెట్టిండు. ఈ పుస్తకము బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఈ పుస్తకము, ఈ రెండు పుస్తకాలు ప్రతి అక్షరము అంబేద్కరిస్టు, ప్రతి అంబేద్కరిస్టు చదవాల్సిందే. ఈ చిన్న రెండు పుస్తకాలు చదవకుండా ఎవరైనా జై అంబేద్కర్ అన్నా, నేను అంబేద్కరిస్టు అన్న వాళ్ళు అసంపూర్ణులే, సంపూర్ణమైన అంబేద్కరిస్టు కాదు, కాలేరు. ఇవి రెండు చదవాల్సిన పుస్తకాలు. కుల నిర్మూలన గురించి ఆయన 1932-36 మధ్యలో రాసిండు. అప్పుడే పూనా ప్యాక్ట్ జరిగి, పూనా ఒడంబడిక జరిగి, అక్కడి నుంచి హంటర్ కమిషన్ వచ్చి, క్రిప్స్ కమిషన్ వచ్చి, రకరకాల కమిషన్లు వచ్చి ఈ దేశానికి స్వాతంత్రం ఇస్తా అని ముచ్చట్లు పెట్టినాక ఎట్లిస్తావు, ఎలా ఇస్తావు అని అనుకున్నప్పుడు, మరి ఊర్లో చెరువులో చేపల చెరువులో చేపలు వస్తే చేపలు పెరగవు, ఆల్రెడీ పెద్ద చేపలు ఈ చేపలు మింగేస్తాయి. ఊరు మధ్యలో బియ్యం బస్తాలేస్తే కండలు తిరిగిన వాళ్ళు ఎత్తుకొని ఉరుకుతారు, ముసలి ముక్కోళ్ళు బక్క చిక్కిన వాళ్ళు ఆ బియ్యం బస్తా మోసుకుపోలేరు. కాబట్టి ఎవరెవరకు ముల్లె కట్టి వాళ్ళ ఇంటికాడ పెడితేనే వాళ్ళ బతుకులు బాగుపడతాయి అని చెప్పిండు అంబేద్కర్ గారు. దాంతో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆలోచించి నిజమే అని ఆయన చాలా పేపర్ కట్టింగ్ అత్తబెట్టి సంఘటనలు జోడించి ప్రపంచంలో ఉన్న దోపిడీని వివరిస్తూ, సంఘటనను వివరిస్తూ పెట్టాడు. ఏం జరిగింది తెలుసా? ఆయన ఈ పుస్తకం రాసినప్పుడు ఇలా నాకు గోంగూర చట్నీ ఉన్ను మటన్ పెట్టిండు. అందరితో పాటు కూర్చొని తిన్నా, సంతోషంగా ఉన్నది, నాకు మంచిగా అనిపించింది. ఇట్లనే 1932లో కాదు, 33లో ఒక ఆయన దేవుని దర్శనానికి వెళ్ళి అన్ని తిరుపతి, ద్వారకా తిరుపతి, షిరిడి, రకరకాలు ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళి కాశీకి అన్ని తిరిగి వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రజలందరినీ పిలిచి, "ఏయ్, నాకు డబ్బు ఉంది, మంచిగా కలిసి వచ్చింది, నేను అన్ని దేవతలను చూసి వచ్చినా, మీరందరూ మా ఇంటికి భోజనానికి రండి" పిలిచి వాళ్ళ పళ్ళాలలో కూరలు అన్నాలు పెట్టి నెయ్యి, ఒక చిన్న చెంచాడు నెయ్యి వేసుకుంటూ వచ్చిండు. ఒరేయ్, నిమ్న కులానికి చెందిన దరిద్రుడు డబ్బు సంపాదించి వాళ్ళ కులపోళ్ళందరికీ అన్నంలో నెయ్యి వేస్తున్నారు. నెయ్యి అనేది మన కులం వాళ్ళు మాత్రమే తినాలి, తక్కువ జాతి వాళ్ళు నెయ్యి తింటే ఎట్లా? అది మన హక్కులను కాలరాయడమే. ఇక వాడు ఇలా నెయ్యి తింటాడు, రేపు పట్టు వస్త్రం కడతాడు, ఎల్లుండి చెప్పులు వేసుకుంటాడు, ఆ తర్వాత తలపాగా చుట్టుకుంటాడు, ఆ తర్వాత మన ముందు కాళ్ళు చెప్పులు ఇప్పడు, ఆ తలపాగా తీయడు, బాంచని ఉండడు అని చెప్పి ఊరంతా వచ్చి ఆ నెయ్యి తింటున్నారని చెప్పి ఆ పళ్ళాన్ని విసిరేసి, విస్తరాకులు చింపేసి, ఆ అన్నం గదిలో పెంట వేసి కొట్టి ధ్వంసం చేసేసి.
దీని ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పుస్తకంలో రాసింది. ఈ దేశానికి పట్టిన అతిపెద్ద దరిద్రంలో అత్యంత ముఖ్యమైన దరిద్రం, పెద్ద దరిద్రం కులము. ఆ కులాన్ని నిర్మూలించకుండా ఈ దేశం బాగుపడదు అని చెప్పాడు. అందుకే విగ్రహాల రాస్తాం, కుల మతాల పునాదుల మీద ఒక జాతిని కానీ, ఒక నీతిని కానీ, ఒక వ్యవస్థను కానీ నిర్మించలేము అని రాశాడు ఆయన. మరి 1936 అంటే ఇది 2024, 88 ఏళ్ళుగా, 88 ఏళ్ల క్రితమే ఆయన కులం పోవాలంటే ఏం చేయాలో రాశాడు. ఈ మతాలు ధ్వంసం కావాలన్నాడు, దైవభావం ధ్వంసం కావాలన్నాడు, పిరికితనం పోవాలన్నాడు, కుల నిర్మూలనకు చర్యలు తీసుకోవాలన్నాడు, కులాంతర వివాహాలు జరగాలన్నాడు, సహపంక్తి భోజనాలు విరివిగా జరగాలన్నాడు, కులం ప్రస్తావన లేని సమాజం కావాలన్నాడు. మనకు ఒకని తర్వాత ఒకడు ప్రధానమంత్రి అవుతాడు, ఒకని తర్వాత ఒకడు ముఖ్యమంత్రి అవుతాడు, ఈ కులపోడు పోతే ఆ కులపోడు అవుతాడు, ఆ కులపోడు పోతే ఈ కులపోడు అవుతాడు. ఎవడు ముఖ్యమంత్రి అయినా ఎవడు ప్రధానమంత్రి అయినా ఒక్క నా కొడుకు కూడా ఈ దేశం మొత్తాన్ని పీడిస్తున్న కులం పోవడానికి నేను ఏం చేయాలని ఒక్కడు ఆలోచిస్తున్నాడు. ఎందుకు? కులం ఉండడం వల్లనే వాళ్ళ మనుగడ సాధ్యమవుతుంది. ఈ ప్రజలందరినీ వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకొని చెప్పు చేతలలో బతికించవచ్చు, పాలించవచ్చు అని. కాబట్టి ప్రియమైన అన్నలారా, అక్కలారా, యువతి యువకులారా, ఎన్ని రకాలుగా కులాన్ని ధ్వంసం చేయాలో అన్ని రకాలుగా ధ్వంసం చేయండి. ఎవరి కులం ఏది అని అడిగే వాతావరణం లేకుండా చేయాలి. విస్తృతంగా కులం విడిచి పెళ్లిళ్ళు చేసుకోవాలి, కులం విడిచి స్నేహం చేయాలి, కులం విడిచి జీవించాలి, కులం ఆనవాలు లేని కాడికి వెళ్ళిపోవాలి. కుల గర్జి ఉన్న మనుషులని ఒంటరిగా చేసి వాళ్ళంతట వాళ్ళు చచ్చిపోయేలా చూడాలి. కాబట్టి కుల నిర్మూలన గురించి చర్చ జరపడం బాబాసాహెబ్ అంబేద్కర్కు నిజమైన నివాళి. కులాంతర పెళ్లి చేయడం నివాళి. బౌద్ధాన్ని స్వీకరించడం బాబాసాహెబ్ మార్గం. పుస్తకాలు చదవడం, ఇంటి నిండా పుస్తకాలు పెట్టుకోవడం, చారిత్రక ప్రదేశాలకు వెళ్ళడం, ప్రకృతిని ప్రేమించడం, సమాజాన్ని ప్రేమించడం, జ్ఞానంతో వర్ధిల్లడం, సమాజానికి డబ్బు ఇవ్వడం, సమాజానికి సమయాన్ని ఇవ్వడం, సమాజానికి జ్ఞానాన్ని ఇవ్వడం, pay back to the society, తిరిగి వెనకకి చెల్లించాలి. ఏవి? నీ తెలివి తెలుసుకున్న దాన్ని, నీ డబ్బు సంపాదించిన దాన్ని. మరి మనం మన సమయం 24 గంటల్లో ఎంత చర్చికి ఇస్తున్నాం, ఎంత మసీదుకి ఇస్తున్నాం, ఎన్ని తీర్థయాత్రలకి, గుడులు, గోపురాలు, పండుగలు, పబ్బాలకి ఇస్తున్నాం, మరి ఎంత సమాజం కోసం ఇస్తున్నాం? అన్ని మతాలు లోక కళ్యాణం కోసమే, మానవ సేవనే మాధవ సేవ అని చెప్తున్నాయి. కానీ ఇన్ని సంవత్సరాలుగా మాధవ సేవ చేస్తారు కానీ ఆ చర్చిలు, గుడులు, మసీదుల ఆస్తులు పెరిగిపోతున్నాయి. సైకిల్ మీద వచ్చిన పాస్టర్ స్కూటర్ మీద వచ్చి తర్వాత కార్లకు వస్తాడు. ఆ రేకుల కింద ఉన్నటువంటి ఆ చర్చి కాస్త ఏసీ బంగ్లా అయిపోతుంది, పాలరాయితో తుళ్ళు తూగుతా ఉన్నది.
గుడి గోపురాలు అయితే అసలు ఏం జిగేలు జిగేలు అంటున్నాయి. బంగారం పెడుతున్నారు, మళ్ళీ ఎవరైనా ఎత్తుకపోతారని సీసీ కెమెరాలు పెడుతున్నారు కదా. ఈ గుడి, చర్చి, మసీదులు ఎందుకు? మత పెళ్లిలు ఎందుకు చేయాలి? కులం విడిచే పెళ్లి ఎందుకు చేయదు? మతం విడిచే పెళ్లి ఎందుకు చేయదు? చేయయి. కాబట్టి ప్రజలారా, మిత్రులారా, మనమందరం కూడా బాబాసాహెబ్ బాటలో వెళ్ళాలంటే ఆయన అక్షరాలను మన బిడ్డలకు అందించాలి. ఆయన చేసిన పుస్తకాలు మన ఇంటికి రావాలి. ఆయన చేసిన కార్యక్రమాల గురించి రకరకాల చర్చ జరగాలి. జనం.